హలో అండి, welcome to budget fashion. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి మనకి Insta లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న space silk sarees అయితే తీసుకొచ్చానండి. ఇక్కడైతే మనకి బోల్డ్ అండ్ కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్క కలర్ నేను చూపిస్తాను అండ్ షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేస్తాను. ఎవరైనా కావాలి అంటే తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. అండ్ ఎండింగ్లో మీకు నేను శారీస్ అనేది వీడియో కూడా పెడతాను. కలర్ కావాలనుకున్న వాళ్ళు టిక్ చేసి పెట్టొచ్చు, లేదా ఇట్లా అయినా సరే మీరు స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మీరు డైరెక్ట్గా వాట్సాప్ చేయొచ్చు. కాస్ట్ వచ్చేసి twelve hundred rupees free shipping అండి. బ్లౌజ్ పీసెస్ అయితే మన దగ్గర లేవు. సో దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది ఒకటి రెడ్ కలర్. అన్ని కలర్స్ నేమ్స్ నేను చెప్పలేను, ఎందుకంటే ఇవి డిఫరెంట్ డిఫరెంట్ టూ షేడ్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి నెమలికంఠం కలర్ అంటారు కదా, అది. నెక్స్ట్ కలర్, కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. క్లాత్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది అండ్ ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి అండ్ తక్కువ కాస్ట్కి ఇస్తున్నారని నేనైతే పెడుతున్నానండి. ఇది మనకు బయట పద్దెనిమిది వందలు అమ్ముతున్నారు Insta లో, అట్లా నేను చూసాను ఆల్రెడీ. సో మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను అక్కని అడిగాను కొంచెం తక్కువకి ఇవ్వమని చెప్తే అక్క తక్కువకి ఇస్తున్నారు. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నారు మనకి. ఇది వచ్చేసి రాణి పింక్ అండి. అన్నీ కూడా మనకి టూ షేడ్స్ వస్తాయి. ఏది కావాలన్నా అది స్క్రీన్ షాట్ తీయండి. ఇది వచ్చేసి మనకి లావెండర్ అనమాట. నెక్స్ట్ కలర్ ఇది వచ్చేసి మెరూన్ అండ్ ఇంకోటి ఇంకో కలర్ మిక్సింగ్ అయిందండి, అందుకే ఎగ్జాక్ట్ కలర్ నేమ్ చెప్పలేను. మీకు ఇక్కడ ఏ కలర్ ఉందో వీడియోలో కూడా సేమ్ కలర్ అనేది కనిపిస్తుంది. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. మీరు పేమెంట్ చేసిన తర్వాతే శారీ అనేది కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇంత తక్కువకైతే మనకు ఖచ్చితంగా బయట దొరకదండి. ఇది కూడా మనకి లావెండర్ మిక్సింగే. లావెండర్లో చూడండి, ఇవి టూ షేడ్స్ అనమాట. ఇది లావెండర్ అండ్ ఆనియన్ పింక్ మిక్సింగ్లో ఉంది. ఇదేమో మనకి ఎగ్జాక్ట్ లావెండర్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది నావీ బ్లూ అండ్ ఇది కూడా మిక్సింగ్ లాగా ఉందన్నమాట. ఎగ్జాక్ట్ నావీ బ్లూ కాదు. చూడండి కలర్ కలర్ చూసుకోండి మీరు. జస్ట్ నేమ్స్ నేను చెప్పే కంటే మీకు కలర్ ఇక్కడ ఎలా ఉందో అక్కడ కూడా అలాగే కనిపిస్తుంది. కలర్స్ చూసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఉంది మన దగ్గర. ఇది వచ్చేసి గ్రీన్ అండి, మంచి గ్రీన్ కలర్. ఇక్కడ వీడియో చూపించండి.
దగ్గర తీసుకోండి, ఓన్లీ ఫ్యాబ్రిక్స్ దగ్గర, నేను వద్దు, ఓన్లీ ఫ్యాబ్రిక్స్. ఒకసారి ఫ్యాబ్రిక్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎంత స్మూత్గా ఉందో, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. నేను ఈ కలర్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఇంకొకసారి వీడియోలో చూపిస్తాను. స్క్రీన్ షాట్ తీయలేకపోయిన వాళ్ళు ఇక్కడ ఈ వీడియోలో అయినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని కలర్ టిక్ చేసి నాకు పంపించండి. హోప్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంత తక్కువ కాస్ట్కి అయితే మనకు దొరకవండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. బాయ్. కలర్స్ అన్నీ ఒకసారి కింద కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే మాత్రం భలే ఉంది స్మూత్గా. ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అని చాలామంది అన్నారు కదండి. అక్క అయితే నాకు ఫస్ట్ క్వాలిటీ అనే చెప్పారు, బట్ మీ సెకండ్ క్వాలిటీ అనే తీసుకోండి. సెకండ్ క్వాలిటీ అయినా సరే మనకు బయట twelve hundred rupees plus shipping ఉంటుంది. ఇక్కడ వచ్చేసి twelve hundred rupees free shipping ఇస్తున్నారు. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే నాకైతే ఫస్ట్ క్వాలిటీ అనే చెప్పారండి. నేను రెండు ఫ్యాబ్రిక్స్ ఇక్కడ లేవు కాబట్టి నేను మీకు చెప్పలేను అనమాట. ఫస్ట్ ఆ సెకండ్ అనేది నాకు తెలియదు కాబట్టి అందుకే సెకండ్ క్వాలిటీ అనేది తీసుకోండి. బట్ కాస్ట్ అనేది సెకండ్ క్వాలిటీ అనేది మనకు తక్కువకు వస్తుంది అన్నట్టు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది, మీ దగ్గర నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. టూ షేడ్స్, ప్రతిదీ టూ షేడ్స్ వస్తుంది. ఇదేమో బయట కొంచెం డార్క్ ఉంది ఒక్క కలరు, ఫోటోలో కొంచెం లైట్ వస్తుంది. నెమలి కంఠం కలర్ అంటారు కదా, అదే కలర్ ఎగ్జాక్ట్ అండి ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి రెడ్, రెడ్ కూడా బాగా బ్రైట్గా కనిపిస్తుంది ఫోటోలో, I mean వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్. ఇంక ఇవన్నమాట అవైలబుల్ ఉన్న కలర్స్. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎక్కువ స్టాక్ అయితే లేదు, తక్కువ తక్కువే తెప్పించారనమాట. ఒక్కొక్క దానికి టూ టూ పీసెసే ఉన్నాయి ఒక్కొక్క కలర్కి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి.